హాయ్ అండి. ఇప్పుడైతే డిమార్ట్లో నిన్న నేను ఏం తీసుకొచ్చుకున్నానో చూపిస్తాను. ఇంట్లోకి కావాల్సినవి గ్రోసరీస్ అయితే కాదనమాట. ఇప్పుడైతే చూడండి, అంటే కొన్ని మాత్రమే తీసుకొచ్చాను. ఒక వెయ్యి రూపాయలు బడ్జెట్ అయితే అయ్యింది. ముందుగా ఏంటంటే అందులో మళ్ళీ పండగ వస్తుంది, పండగ కావాల్సినవి ఏం తీసుకోలేదనమాట. ఆ డిమార్ట్లో తీసుకోము, ఇక్కడ కిరాణా షాప్లో అయితే తీసుకుంటాము. ఇప్పుడు ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను. సింపుల్గా తీసుకున్నాను అనమాట, ఎక్కువ తీసుకోకుండా. ఎక్కువైనా కూడా తక్కువ వెయ్యి రూపాయలు బడ్జెట్ అయితే అయింది. ఇదిగో ఈ డబ్బాలు అయితే తీసుకున్నాను. ఇవైతే దీంట్లో ఏం పోసినా కూడా, ఏమన్నా పోసినా కూడా గ్రోసరీకి సంబంధించింది బాగా కనిపిస్తుంది. ఫ్రిడ్జ్లో కూడా ఏమన్నా అంటే అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, అలాగే పుదీనా, పుదీనా, ఇన్కేస్ ఏదన్నా అంటే నేను ఎండు చేపలు ఇవన్నీ పెట్టుకుంటుంటాను అనమాట. ఈ డబ్బాలు అయితే కనిపిస్తాయి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా దీంట్లో అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఎక్కువగా స్పేస్ అయితే మాది చిన్న ఫ్రిడ్జ్, ఎక్కువగా స్పేస్ అనేది ఆక్రమించకుండా సరిపోతాయి అని ఈ డబ్బాలు అయితే తెచ్చుకున్నాను అనమాట. కొన్ని ఫ్రిడ్జ్లోకి, కొన్ని అయితే ఇంట్లో పెద్ద పెద్ద హాఫ్ కిలో అలాగే కిలో పైన డబ్బాలు అయితే ఉన్నాయి అనమాట. ప్రతిదానికి అవి ఓపెన్ చేయాల్సి వస్తుంది. ఇవి చిన్నవి ఉన్నాయి అనుకోండి, కారం, సాల్ట్ ఇవన్నీ పెద్ద పెద్ద డబ్బాలు ఉన్నాయి. వీటిల్లో పోసుకుంటే బాగా కనిపిస్తాయి క్లియర్గా, మనం ఎతుకులాడుకునే పని ఉండదు. సింపుల్గా చిన్నవి తీసేసుకోవచ్చు అనమాట. అందుకే ఇదైతే తీసుకున్నాను ఒకటి. ఆల్మోస్ట్ ఉన్నాయి, కానీ వాటికి వేరే అయితే పోస్తున్నాయి అనమాట. ఇది వచ్చేసి సిక్స్ అయితే వస్తాయి డబ్బాలు అయితే. నేను ఆల్మోస్ట్ ఇది ఫస్ట్ టైం అయితే కాదనమాట, అంత ముందుకే తెచ్చుకొని ఉన్నాను. ఆ మూతలు వచ్చేసి గోధుమ కలరు మూతలు వచ్చినాయి అనమాట వాటికి. ఇవి అయితే కొంచెం ఈ కలర్లు అయితే ఉన్నాయి. సిక్స్ సిక్స్ అయితే వచ్చినాయి. ఎనభై ఐదు రూపాయలు అనమాట. చాలా బాగుంటాయి క్వాలిటీగా. అలాగే ఇది ఒకటైతే తీసుకున్నాను, చాలా బాగుంది. ప్లేట్ ఉంటుంది కావాలా తీసుకుందాం అనుకున్నాను అనమాట. ఏంటంటే వీడియోలోకి మనం ఏదన్నా ప్లేట్లోకి కానీ అలాగే వీటిల్లో ఏదన్నా పెట్టినా కూడా వీడియోలోకి చాలా అందంగా బ్లాక్గా చాలా బాగా కనిపిస్తాయి, బాగుంటాయి అనమాట. ఇది వచ్చేసి ఇరవై తొమ్మిది రూపాయలు, చాలా బాగుంది. ఇది ఒకటైతే తీసుకున్నాను. అలాగే ఎర్ర కందిపప్పు అయితే తీసుకున్నాను అనమాట. ఒకసారి తెచ్చుకున్నాను, టేస్ట్ చాలా బాగుంది అనమాట. పప్పు అయినా పప్పు చారుకైనా చాలా బాగుంటుంది ఎర్ర కందిపప్పు. ఇది వచ్చేసి అర కేజీ డెబ్బై నాలుగు రూపాయలు అయితే ఉంది. కానీ ఎంతకు వచ్చిందో దాంట్లో అయితే ఉందన్నమాట స్లిప్లో రేటు. చాలా బాగుంటుంది టేస్టీగా, ఒకసారి ట్రై చేద్దామని పెద్దది తెచ్చుకోకుండా చిన్నది హాఫ్ కిలో అయితే తెచ్చుకున్నాను.
అలాగే మనం తిన్న గిన్నెలు కడుక్కోవాలంటే ఖచ్చితంగా లిక్విడ్లు అయితే కావాలి. నేనైతే సోప్ అయితే వాడను, ఖచ్చితంగా లిక్విడే మాత్రమే. నాకు ఇదే ఫస్ట్ నుంచి అలవాటు అనమాట. సోప్ తోటి అయితే నేను సామాను అయితే తోమను అనమాట. ఎక్కడైనా మనకి ఈ పళ్ళాలు అంటే సైడ్లు కొంచెం ఉంటుంది కదా అంచులు, అవి మడిచున్న వాటిలో ఆ సబ్బు అవి ఆడ ఇరుక్కుపోతుందని అందుకే నేను కడ అదైతే కడుగును. ఇదైతే కొంచెం కొన్ని డ్రాప్స్ వేసేసి వాటర్ పోసేస్తే లిక్విడ్ చాలా బాగుంటుంది. నేను ప్రతిసారి ఇదే తీసుకొస్తాను, బాగుంటుంది అనమాట ఈ లిక్విడ్ అయితే. విమ్ము అంటే ఇది అయిపోయినప్పుడు విమ్ ఎక్కువ శాతం ఏంటంటే ఇవే వాడతాను. విమ్ము బాగుంటుంది, ఇది కూడా ఇంకా బాగుంటుంది. ఇవి వచ్చేసి నూట యాభై ఐదు రూపాయలు ఏమో ఉంది. ఇలా ప్యాకింగ్ ఉన్నది తెచ్చుకుంటే ఒక రెండు మూడు నెలలు పైన వస్తుంది అనమాట. ఇంట్లో అయిపో వస్తుంది. ఇది ఒకటైతే తెచ్చుకున్నాను. ఇవి రెండే ఉన్నాయి అనమాట. ఒకటి కొంటే ఒకటి ఫ్రీయే. బాగుంటాయి ఇవైతే, ప్రతిసారి అవే తెచ్చుకొచ్చుకుంటాను. అలాగే అంట్లు కడుక్కోవడానికి పీసులు అయితే ఉన్నాయి, కానీ ఇది ఇది ఒకటైతే తెచ్చుకున్నాను అనమాట. కొంచెం గరుకుగా ఉండదు. ఒక్కోసారి ఏంటంటే ఫ్రై కూరలు చేసేటప్పుడు మాడిపోతుంటాయి కదా, అడుగు కొంచెం అంటుకుంటుంది కదా ఆ పీస్. ఇదైతే కొంచెం గరుకుగా ఉన్నది. ఆ స్క్రబ్బర్ అదైతే పోతుంది అనమాట. అంటే మనం రుద్దినప్పుడు త్వరగా పోతుందని ఇదైతే తెచ్చుకున్నాను. ఇది పదిహేను పది అయితే ఉంది. అలాగే గోధుమ పిండి ప్యాకెట్, నేను ఎప్పుడు డిమార్ట్లో అయితే ఎంత పెద్ద ప్యాకెట్ అయితే తెచ్చుకోలేదు, ఇదైతే తెచ్చుకున్నాను. ఐదు కిలోలు. అమ్మో, ఇదైతే తెచ్చాను అనమాట. ఐదు కేజీలు, చాలా బరువుగా అవుతుంది. రెండు వందల నలభై ఎనిమిది నలభై తొమ్మిది ఉందన్నమాట. ఇది చాలా బాగుంది. మనం విడిగా విడిగా కూడా ముప్పై మూడు రూపాయలు అయితే ఉందన్నమాట కేజీ. విడిగా గ్రాసరీస్ ఉన్న కాడైతే ఉంటుంది. అదైతే మామూలుగా ఏంటంటే చపాతీ వాటికైతే బాగుంటుంది, పూరీకి అయితే పొంగవు అనుకుంటున్నాను. ఎక్కువగా అది కూడా తీసుకువెళ్తున్నారు. నేనైతే ఇది తీసుకున్నాను అనమాట. చిన్న చిన్న కిలో ప్యాకెట్లు అయితే అరవై ఐదు రూపాయలు ఉన్నాయి అనమాట. అవి తీసుకోకుండా ఇవైతే తీసుకున్నాను. మెత్తగా పూరీలు చేసుకోవడానికి కూడా బాగా బాగుంటుంది అనమాట ఈ పిండి అయితే. ఐదు కిలోలు వచ్చేసి రెండు వందల ఎనభై ఎనిమిది, ఐదు కిలోలు వచ్చేసి రెండు వందల నలభై ఎనిమిది ఎనిమిదో నలభై ఐదో ఉంది. బాగుందనమాట. ఆఫర్ అనమాట, ఆఫర్లో అయితే వచ్చింది. దీని మీద అయితే స్లిప్లు అయితే ఉంటుంది.
ఇప్పుడు పండగ కదా, మాకేంటంటే ఇంట్లో అరిసెల కన్నా చెక్కలు, చక్కెరాలు, కజ్జికాయలు ఇవైతే తింటారనమాట. అరిసెలు అయితే నేను ఒక్కదానే ఒక్కదాన్నే తినాలి. అందుకే ఏంటంటే కజ్జికాయలకు కూడా ఉపయోగపడుతుంది. మధ్య మధ్యలో ఎప్పుడైనా చపాతీకి కానీ అలాగే పూరీలకు కానీ ఉపయోగపడుతుంది అని ఒకేసారి పెద్ద పెద్దగా చిన్న చిన్న ప్యాకెట్లు తెచ్చుకోకుండా ఈ పెద్ద ప్యాకెట్ అయితే తీసుకొచ్చాను. ఇదే ఫస్ట్ టైం ఇది తెచ్చుకోవటం. అలాగే ఇడిచిన బట్టలు ఉతకాలంటే లిక్విడ్ అయితే కావాలి కదా. శబరిమల వెళ్ళకముందు, వెళ్ళొచ్చిన తర్వాత తెచ్చుకో తెద్దాము తెద్దాము అనుకుంటున్నాను లిక్విడ్ డిమార్ట్లో, కుదరట్లేదు అనమాట. అంటే మనీ కూడా కావాలి కదా, అవి కూడా చూసుకోవాలి కదా. ఇదిగో ఇదైతే ఒకటి తీసుకున్నాను అనమాట. ఇది కూడా ఐదు కిలోలు బాగుంటుంది. ఆహా, ఐదు కిలోలు కాదు, ఐదు లీటర్లు, ఐదు లీటర్లు అనమాట. ఇది చాలా బాగుంటుంది. ఇదిగో ఐదు లీటర్లు లిక్విడ్ అయితే చాలా బాగుంటుంది, మంచి స్మెల్ తోటి. కొంచెం కంఫర్ట్ అయితే వేసుకోవాలి. అంటే ఏదా మనం బట్టలు లిక్విడ్ వాడినా కూడా కంఫర్ట్ వేసుకుంటే చాలా మంచి స్మెల్ తోటి చాలా బాగుంటుంది. టాప్ లోడ్ అలాగే ఫ్రంట్ లోడ్ రెండింటికి ఉపయోగించుకోవచ్చు అనమాట. ఇదిగో చాలా బా బాగా మంచి స్మెల్ తోటి చాలా రోజులు వచ్చింది అనమాట. ఇదైతే ఇలా మనం అంటే చిన్న చిన్న ప్యాకెట్లు తెచ్చుకునే కన్నా ఇలా పెద్ద ప్యాకెట్లు తెచ్చుకుంటే ఎక్కువ రోజులు వస్తుంది, పెద్ద పెద్దగా మనం కొనుక్కోకుండా సరిపోతుంది అనమాట. వీటి కోసం అయితే మెయిన్గా అంటే వీటి కోసం ప్రత్యేకంగా అయితే వెళ్ళలేదు, వేరే పని ఉండి ఆ పని చూసుకుని వస్తూ ఇవైతే తెచ్చుకున్నాం అనమాట. మెయిన్గా ఏంటంటే నాకు కావాల్సినవి ఇది ఒకటి అనమాట బట్టలకి, అలాగే ఇది ఒకటి. ఈ రెండు లేనిది పని కాదు. ఇవైతే తీసుకొచ్చుకున్నాను సింపుల్గా, ఇంతే, ఇంకెంతకు మించి ఇంకేం తెచ్చుకోలేదు. అలాగే ఇదిగో ఆ స్పూన్లు అనమాట. ఇదిగో ఇవి ఇవి తీసుకున్నాను కదా, వీటిల్లో అయితే స్పూన్లు అయితే రాలేదు ఈ డబ్బాల్లో, అందుకే ఈ చిన్న స్పూన్లు అయితే తీసుకున్నాను. వీటిల్లోకి అయితే కరెక్ట్గా సరిపోతాయి అనమాట. ఏదన్నా కారం కానీ పసుపు కానీ వేసినప్పుడు ఈ స్పూన్లు అయితే పెడతాను, లేదంటే మామూలుగా ఇంకేదన్నా కొత్తిమీర అలాంటివి పెట్టినప్పుడు ఇంక ఈ స్పూన్లు మామూలు విడిగా ఇంట్లో అయితే వాడుకోవచ్చని ఇవైతే తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి అరవై తొమ్మిది రూపాయలు అంటే డెబ్బై రూపాయలు, అరవై తొమ్మిది రూపాయలు సిక్స్ అయితే వచ్చినాయి చిన్న స్పూన్లు. ఆల్మోస్ట్ ఇంట్లో పెద్దవి అయితే ఉన్నాయి, ఇవి చిన్నవి అయితే తీసుకున్నాను అనమాట. ఆ డబ్బాలకు మాత్రమే తీసుకున్నాను ఇంతవరకు అనమాట. ఇవన్నీ బిల్లు ఎంత అయింది అనుకుంటున్నారు? ఆరు రూపాయలు తక్కువ వెయ్యి రూపాయలు అయితే అయ్యింది. లాస్ట్ ఫైనల్లో ఈ సోప్ అయితే ఇచ్చారనమాట ఫ్రీగా. ఇంతకుముందు అయితే లేదు, ఈ సోప్ అయితే ఇచ్చారు ఈ మధ్యన, ఎప్పుడు లేదనమాట. ఈ సబ్బు అయితే ఇచ్చారు. అలాగే ఇంకేం లేదు, అన్నీ అయిపోయింది.
బిల్ వచ్చేసి తొమ్మిది వందల తొంభై నాలుగు రూపాయలు అనమాట. ఆరు రూపాయలు తిరిగి వచ్చినాయి ఈ నాలుగు వస్తువులైనా కూడా. ఇది మూడు వందల యాభై రూపాయలు అయితే ఉందన్నమాట. మూడు వందల నలభై తొమ్మిదో ఎంత ఉంది అంటే ఇది ఇది లిక్విడ్ మూడు వందల నలభై తొమ్మిదో ఏమో ఉందన్నమాట. మూడు వందల యాభై వేసుకోండి, మూడు వందల యాభై అది ఇది వచ్చిద్ది. కానీ ఐదు లీటర్లు ఎక్కువ రోజులు వచ్చింది అనమాట, పెద్ద పెద్దగా మనం కొనుక్కోకుండా. ఇంతే ఈ నెలలో నేను డిమార్ట్లో తీసుకున్న వస్తువులు అనమాట. సింపుల్గా అయితే తీసుకున్నాను. నాలుగు వస్తువులైనా వెయ్యి రూపాయలు పర్లేదు. అంటే అన్నీ పెద్ద పెద్దవి కదా. ఇది రెండు వందల యాభై, ఇది మూడు వందలు, ఇంకోటి నూట యాభై అలా అయిపోయింది అనమాట. ఇప్పుడైతే ఇవన్నీ ఎక్కడ ఎక్కడ వేసి పెట్టాలి. ఈ లిక్విడ్ వేరే డబ్బాలో పెట్టేసేయాలన్నమాట. ఇవండి ఈ నెలలో నేను తీసుకొచ్చుకున్న డిమార్ట్లో తెచ్చుకున్న కొన్ని ఇంట్లోకి ఉపయోగపడే వస్తువులు అనమాట. ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మేము ముందైతే ఉంటాను.